సిటీ ఇండియా న్యూస్ తెలుగు ఈరోజు మా బహుజన బిడ్డ గద్వాల సంతమ్మ గారి జన్మదిన కార్యక్రమం ఈ జన్మదిన కార్యక్రమంలో మా మహబూబ్నగర్లో అనాథాశ్రమం ఎనుగొండలో అనాథ ఆశ్రమం ఉంది అనాథ ఆశ్రమం అంటే ఒక దేవాలయంతో సమానం దిక్కులేని పిల్లలకు దేవుడే దిక్కు ఏ విధంగా ఉంటాడో ఈ ఆశ్రమం కూడా ఆ దేవాలయంతో సమానమైన ఆశ్రమము ఈ ఆశ్రమంలో తల్లి జన్మదిన వేడుకలు సంతమ్మ తల్లి జన్మదిన వేడుకలు ఇక్కడ జరుపుకున్నాము అదేవిధంగా జన్మదినాన్ని పురస్కరించుకొని అనాథ పిల్లలకు ప్రతి ఒక్కరికి ఈ చలికాలం వస్తుంది కనుక దుప్పట్లు పంపిణీ చేయడం అయింది అదేవిధంగా మా బహుజనులు ఎందుకొరకంటే ఉత్పత్తి కులాల్లో పుట్టిన వాళ్ళం మేము ప్రతి ఒక్క బహుజనుడు ఏదో రూపకంగా ఈ సమాజానికి ఉపయోగపడేదాన్ని అందించే వ్యక్తులమే మేము బహుజనులు ఈ బహుజనుల కులంలో పుట్టినాము కానీ మా బహుజన జాతులు ఈరోజు వరకు కూడా రాజాధికారం వైపు చూస్తలేవు రాజాధికారంలో ఓటు అనే ఆయుధాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి రాజాధికారాన్ని ఏ విధంగా సాధించుకోవాలనే జ్ఞానం ఇంకా మా వాళ్ళకు బహుజనులకు రాలేదు ఎంతవరకున్నా పని చేతము ఎవరు ఎవరితో ఒకరికి బానిసలుగా బతకడం తప్ప మేము రాజ్యాన్ని అందుకోవాలి మేము ఒకరి పై చేయి ఉండాలనే ఆలోచన విధానము ఇంకా మా వాళ్ళకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చింది కానీ ఇంకా వాళ్ళ లోపల చైతన్యం అనేది రాలేదు ఆ భగవంతుడు ఆ రోజు అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచాడు ఈ యొక్క ఓటు అనే ఆయుధము ఎందుకనకంటే మనం ఒకరితోటి కొట్లాడి సాధించుకోలేని పరిస్థితి కనీసం ఆ ఓటు కూడా ధైర్యం చేసే పరిస్థితి ఉండదు కనుక తెరచాటుననే ఆయుధాన్ని ఒకటి ఏర్పాటు చేస్తే దాన్ని కూడా కళ్ళుకు మందుకు డబ్బులకు అమ్ముడు పోయి మిగతా జాతుల్ని అగ్రవర్ణాలని గెలిపిస్తున్నాం బహుజన బిడ్డ ఈరోజు పద్నాలుగు కానిస్టెన్సీలు ఉన్నాయి మా మన్నర్ల పద్నాలుగు కాన్స్టిట్యున్సీల మత్తలు వైకి శ్రీ అన్న మా బహుజన బిడ్డ అదేవిధంగా ఇళ్లపల్లి శంకరన్న మా బహుజన బిడ్డ గత మా సర్కమ్మ ఆమెని ఎన్నో కుళ్ళు కుతంత్రాలు చేసి మొన్న ఊడగొట్టింది ఆమె గెలిచే పరిస్థితి ఉంటే మన జాతి బిడ్డలే అక్కడ ఊడగొట్టింది మిగతా జాతుల వాళ్ళు కాదు మన జాతి బిడ్డలే వెనుకొట్టు పొడిచి అక్కడ ఊడగొట్టడం జరిగింది ఈరోజు మూడు పోయి ఆరు అవుతుండే ఆరు పోయి తొమ్మిది అవుతుండే తొమ్మిది పోయి పద్నాలుగు మహబూబ్ నగర్ల ఒక బహుజన రాజ్యం అనేది ఏర్పాటు నుంచే స్టార్ట్ అవుతుండే కానీ ఏ ఏ విధంగా ఏదో విధంగా తుంచడానికి ప్రయత్నం చేస్తారు ఈ యొక్క వ్యవస్థని మార్చడానికి మన బహుజనులంతా ఏకంగా ఏకమయ్యి ముక్త కంఠంతో ఈ ఓటు అనే ఆయుధంతో రాజ్యాధికారాన్ని సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందని మా తల్లి జన్మదినాన్ని పురస్కరించుకొని మా బహుజన బిడ్డలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ బహుజన రాజ్యం మేలుకోండి జై సరితమ్మ